హాయ్, హలో అండి, నమస్తే. Welcome back Yasin YouTube channel. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, డ్రై ఫ్రూట్స్రసమలై సూపర్గా ఉంటుంది. స్వీట్గా, ఎమీ ఎమీగా, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయేలా ఉంటుంది ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్రసమలై ఈ రెసిపీని ఈజీగానే చేసేయచ్చు ఫ్రెండ్స్, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఎలా చేయాలో తెలుసుకుందాం. మా వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి.
2 లీటర్లు పాలు తీసుకుని బాగా వేడి చేసుకుందాం పొంగు వచ్చేదాకా. తరువాత ఒక నిమ్మకాయ రసం వేసుకుందాం. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పాలు బాగా విరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇరిగిపోయిన మిశ్రమాన్ని ఒక గుడ్డలో వడపోసుకుందాం ఫ్రెండ్స్. ఒక కాటన్ గుడ్డలో ఈ పన్నీర్ని వడపోసుకుందాం. వడపోసిన తర్వాత ఒక 2-3 సార్లు బాగా నీళ్ళతో కడగాలి. ఇప్పుడు ఇది పన్నీర్ లాగా తయారైంది. దీనిని బాగా నీళ్ళతో కడగాలి. బాగా కడిగిన తర్వాత బాగా పిండేయాలి ఫ్రెండ్స్. నీళ్ళు రావడానికి ఒత్తుగా ఏదైనా పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలాగే పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే ఒక గిన్నెలో పాలు పోసుకుని వేడి చేసుకుందాం. దీనికోసం ఒక అర లీటర్ పాలు అయితే చాలు. వేడి చేసుకున్న పాలల్లో కొద్దిగా పసుపు రంగు, మిఠాయి రంగు వేసుకుందాం. లేకపోయినా కుంకుమ పువ్వైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు కుంకుమ పువ్వు దొరకలేదు, అందుకని పసుపు రంగు, మిఠాయి రంగు వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మరుగుతున్న పాలలోనే 2 కప్స్ చక్కెర వేయాలి.
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా చిక్కగా రావాలి ఫ్రెండ్స్. రస్మలై కోసం తయారు చేసుకునే పాలు బాగా చిక్కగా రావాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కాజు, పిస్తా, బాదం సన్నగా ముక్కలు చేసుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలి. పాలు చిక్కపడేదాకా అలాగే కొద్దిసేపు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. 10 నిమిషాలు మరిగించుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇందాక మనం నీళ్లు తీసేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, ఇప్పుడు ఆ గుడ్డలో నుంచి తీసేసుకుందాం. నీళ్లు మొత్తం వెళ్ళిపోయాయి చూడండి, పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మ్యాష్ చేయాలి. స్మూత్గా రావడానికి బాగా మ్యాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు చూడండి, పాలు చిక్కపడ్డాయి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. వేసి కలిపి చూడండి, బాగా చిక్కపడిపోయింది ఫ్రెండ్స్. బాగా మరిగించి చిక్కపడేదాకా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది చల్లారేదాకా పక్కన పెట్టేసుకుందాం. మరో గిన్నెలో 2 కప్పులు చక్కెర వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా ఇలాచీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాచీ వేసుకుందాం. వేసి బాగా మరగనిద్దాం. అప్పుడు లోపల పన్నీర్ని రౌండ్ సాఫ్టీగా చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, సాఫ్ట్ స్మూత్గా చేసుకొని బిస్కెట్ ఆకారంలో చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్ లాగా చేసుకుందాం. చేసి ఒక్కొక్కటిలాగా స్మూత్గా చేసి అలా పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇలాగే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగే చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇందాక పాకం పెట్టుకున్నాం కదా మనం, చక్కెర పాకం, అందులో ఒక్కొక్కటిలాగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా ఒక్కొక్కటిలాగా కొద్దిగా మరిగే పాకంలో, అంత చిక్కగా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా మరిగితే చాలు. ఆ పాకంలో ఈ పన్నీర్ని వేసేయచ్చు. మొత్తం వేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకపెట్టాలి. ఆ పాకంలో ఉడికితే ఆ స్వీట్నెస్ కూడా పన్నీర్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి పాకంలో ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకుందాం బయటికి. చూసి తీసుకోవాలి ఫ్రెండ్స్, విరిగిపోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవాలి. టైం కలిసి వస్తుందని మొత్తం ఒకేసారి తీసుకుంటే చెడిపోద్ది. అలా కాకుండా మీరు టైం చేసుకుని ఒక్కొక్కటి లాగానే తీసుకోండి. ఒక బౌల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. కావాలంటే మనం తయారు చేసేటప్పుడు ఇంకొక దాంట్లో వేసుకుందాం, ఏం కావు. పాకంలో ఉడికినందుకు అవి కొద్దిగా గట్టి పడతాయి, కొద్దిగా స్మూత్గా గట్టి పడతాయి. ఇలా కూడా తినవచ్చు ఫ్రెండ్, కోవాలాగా రసగుల్లాలాగా తీయగా ఉంటాయి. కానీ మనం రసమలై తయారు చేస్తున్నందుకు అలానే తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, రౌండ్ రౌండ్ షేప్లో చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అందులో ఇందాక కోసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కొద్దిగా, అది ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. మన ఇంట్లో ఏం డ్రై ఫ్రూట్స్ ఉన్నా అన్నీ వేసుకోవచ్చు, కానీ ముఖ్యంగా జీడిపప్పు, బాదం, పిస్తా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంకొక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఒకే దాంట్లో లేకుండా పెద్ద గిన్నెలో తీసుకుందాం. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగా తీసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కలిపి తీసుకుంటే విరిగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక దాంట్లో తీసుకున్నాను. ఇప్పుడు
ఇందాక తయారు చేసుకున్న రస్మలైని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుందాం. పన్నీర్ బాగా నానేదాకా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. స్మూత్గా, యమ్మీ యమ్మీగా, tasty tasty rasmalai ready friends.
Ready చేసుకున్న దాని మీద కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేస్తాం ఫ్రెండ్స్. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీ రస్మలై. ఈ రస్మలై అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవి తయారు చేసుకోవడం కూడా ఈజీయే. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం పాలతో తయారు చేసాం కదా, అది పిల్లలకి బలమే. అది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేసి ఇవ్వండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Thank you friends.